SSRM Jyothisri 5 Tammineni Sunitha. Next Lankala Koderu రూపాయలు చెక్ ఇస్తున్నారు. 48,000 రూపాయలు చెక్కు బాబు. మిగతా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే.
ఆంజలి గారు ఎలా వచ్చింది జీ గారు.
అన్న కొంచెం వెనక్కున్నాడు అలాగా.
ఈ యొక్క CMRF చెక్కులు అందుకున్నటువంటి యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మరి మీ అందరి ఆరోగ్యం అంతా కూడా బాగుండాలని, మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందోత్సాహాలతో ఉండాలని, మంచిగా కోలుకోవాలని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మీరే చూస్తూ ఉన్నారు, ప్రతి వారం వారం కూడా లక్షలాది రూపాయలు ఈవేళ మన నియోజకవర్గంలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు సహాయ నిధి చెక్కులు ఇస్తూ ఉన్నాం. మీకు కూడా తెలుసు, గత 5 సంవత్సరాల పరిపాలనలో విధ్వంసం, ధ్వంసం, కేసులు, వేధింపులు, కక్షలు, మరి ఇటువంటి పరిపాలనే 5 సంవత్సరాల్లో చూశారు. మరి ఈరోజు పరిపాలన మీరు చూస్తూ ఉన్నారు, అభివృద్ధి, సంక్షేమం. దానికి ఉదాహరణే ఈరోజు మీరు ఏదైతే హాస్పిటల్కి వెళ్ళి బిల్లులు చెల్లించుకున్నటువంటి వాటికే కాదు, ఇప్పుడే మనం చూసాం 8వ వార్డుకు సంబంధించినటువంటి బాబు 17 సంవత్సరాలు మరి ఆటలాడుకుంటూ మన కుళాయి చెరువులో పడి చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే నాకు నిజంగా చాలా బాధ, ఆవేదన అనిపించింది. చేతికి అందించినటువంటి కొడుకు, ఆ కొడుకుని మీద ఆధారపడే వాళ్ళ సిస్టర్ పెళ్లి చేశారు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు. వాటి అప్పులు మిగిలి ఉన్నాయి. రేపు కుటుంబం గడవాలి ఎట్లా తెలియదు, అప్పులు ఎట్లా తీర్చాలో తెలియదు. అటువంటి స్థితిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, సార్ ఇట్లా పేద కుటుంబం, కుటుంబ ఆసరా పోయింది అని ఆయనకి చెప్పి మరి ఈవేళ 2 లక్షల రూపాయలు మరి ఈవేళ ఆ కుటుంబానికి కూడా ఈరోజు మేము అందజేస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా ఒక మానవత్వంతో పనిచేసేటువంటి ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి సాయం అందినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా చూడలే. అరాకొర ఒకటో రెండో ఇచ్చి దాన్నే అడ్వర్టైజ్మెంట్ చేసుకునేవారు. కానీ ఈరోజు ప్రతి వారం వారం లక్షల రూపాయలు. ఎందుకంటే ఈరోజు మరి మనం ఇచ్చుకుంటూ ఉన్నాం, సోమవారం లాస్ట్ వీక్ మళ్ళీ ఆదివారం ఇచ్చాను, అంతకుముందు లాస్ట్ వీక్ ఆదివారం ఇచ్చాం. ఇట్లా ప్రతి వారము కూడా 70 చెక్లు, 80 చెక్లు, 20 చెక్లు, 100 చెక్లు అట్లా ఇస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా మానవత్వంతో పనిచేసేటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం నుంచి మీకు అందినటువంటి సాయాన్ని 10 మందికి చెప్పండి, ఆశీర్వదించమని చెప్పి మరొక్కసారి మీ అందరినీ కూడా కోరుకు.